Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక మంచి హెల్దీ టేస్టీ రెసిపీ జొన్నలతో ఇడ్లీ. రెగ్యులర్గా తినే తెల్ల రవ్వ యూజ్ చేసి చేసే ఇడ్లీలో అసలు ఫైబరే ఉండదు. దానివల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఈజీగా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే అధికంగా ఉంటాయి కార్బోహైడ్రేట్స్, వెయిట్ కూడా గెయిన్ అవుతారు. అలా కాకుండా హెల్దీగా టేస్టీగా ఇడ్లీలు ఇలా ఒకసారి జొన్నలతో ట్రై చేయండి. ఈ జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా, బ్లడ్లో కొలెస్ట్రాల్ తగ్గాలన్నా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఇడ్లీలు ఎలా చేయాలో డీటెయిల్డ్గా చూపిస్తున్నాను, అస్సలు మిస్ అవ్వకండి. దీనికోసం నేను తెల్ల జొన్నల్ని మినిమం 8 నుండి 10 గంటలు నానబెట్టుకోండి. దీనిపైన ఉండే పొట్టు చాలా థిక్గా అంటే మందంగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు నానబెట్టుకోండి. అలాగే 2 కప్పుల జొన్నలకి నేను 1 కప్పు మినప్పప్పు తీసుకున్నాను, ఒక గుప్పెడు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి మనకి. మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ ఇడ్లీలో కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. సగ్గుబియ్యం వేసి చాలా బాగుంటాయి ఇడ్లీ టెక్స్చర్ అనేది. ఇలా నానబెట్టుకున్న ఈ పప్పుని అలాగే జొన్నల్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నేను మినప్పప్పుని మిక్సీ పట్టుకున్నాను. ఎక్కువగా వాటర్ వేసుకోకండి, ఎంత వీలైతే అంత స్మూత్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఆ పిండిని తీసి ఒక స్టీల్ గిన్నెలో వేసుకోండి. దాని తర్వాత జొన్నలు మిక్సీ పట్టుకోండి. జొన్నల పైన ఉండే లేయర్, దాని మీద తొక్క అనేది చాలా మందంగా ఉంటుంది జొన్నలది. మనం ఎంతసేపు పట్టినా కూడా అంత స్మూత్గా అయితే అవ్వదు. ఇడ్లీల కోసం కాబట్టి కొంచెం బరకగానే ఉండాలి. మనం రవ్వ యూజ్ చేయట్లేదు, ఇక్కడ పిండిలా యూజ్ చేస్తున్నాం కాబట్టి మరీ స్మూత్గా పట్టకండి, కొంచెం బరకగా పట్టుకోండి. అప్పుడు పర్ఫెక్ట్ టెక్స్చర్గా వస్తాయి మనకి, గుల్లగా వస్తాయి ఇడ్లీలు. ఈ జొన్న పిండిని అలాగే మినప్పప్పు పిండిని అంతా కలిసేలాగా ఈవెన్గా కలుపుకోండి. మనం పిండి పులియబెట్టడం అనేది స్టీల్ పాత్రలోనే పెట్టాలండి, ప్లాస్టిక్లో కానీ అస్సలు పెట్టుకోకూడదు. ఇలా స్టీల్లో అయినా గాజు దానిలో పెట్టుకోండి. అల్యూమినియంలో కూడా పిండి, ఇలాంటి పిండి కూడా పులియబెట్టడం అంత మంచిది కాదు హెల్త్కి. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పర్ఫెక్ట్గా పులిసింది మనకి పిండి అనేది. ఇలా పులిసిన పిండిని మీరు ఎంత క్వాంటిటీలో కావాలో అంత పిండిని సైడ్లో ఒక గిన్నెలో తీసుకొని అందులో తగినంత ఉప్పు, కొంచెం ఒక చిటికెడు 2 చిటికెలంతా వంట సోడా వేసుకోండి, ఇంకా ఫ్లఫీగా వస్తాయి. నేను ఇడ్లీ పిండిలో కొంచెం వాటర్ వేసుకున్నాను. ఎక్కువగా లూజ్ చేసుకోవద్దు పిండిని, మరీ లూజ్గా చేసుకుంటే మెత్తగా వస్తాయి, మరీ టైట్గా చేసుకుంటే గట్టిగా వస్తాయి. పర్ఫెక్ట్గా చేసుకోండి. చూసారా, పిండి టెక్స్చర్ ఈ విధంగా ఉండాలి. మనకి ఇడ్లీలు అంటుకోకుండా పాత్ర కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని పిండి వేసుకొని ముందుగానే వేడి చేసిన పాత్రలో ఉంచి హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు, లో ఫ్లేమ్ మీద 5 నిమిషాలు ఉంచి తీసిన వెంటనే తీయొద్దండి, ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత తీసుకోండి. మరీ వేడిగా ఉన్నప్పుడు తీస్తే అవి పర్ఫెక్ట్గా రాదు, ముద్దలాగా అయిపోతాయి. ఈ ఇడ్లీలు పూర్తిగా చల్లగైన తర్వాత ఇలా సైడ్లన్నీ కట్ చేసుకుంటూ తీసుకోండి. అంతే అండి, సింపుల్గా హెల్దీగా చేసేసుకోవచ్చు ఈ ఇడ్లీలు. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను నేను. మనము ఈ ఇడ్లీల కోసం వాడిన జొన్నలు అనేవి మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఉండే హై ఫైబర్లు అలాగే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ స్లోగా అయ్యి బ్లడ్లో కూడా తక్కువగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది. షుగర్ కంట్రోల్లో ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది జొన్నలు అనేది. ఈ జొన్నలతో మనం దోశలు కూడా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ ఆయిల్ యూజ్ చేసి పొట్ట తేలిగ్గా ఉండడానికి ఇడ్లీలు అయితే చేశాను. నేను ఇక్కడ పల్లి అలాగే కొబ్బరి చట్నీ, కొంచెం అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా హెల్దీగా ఉండే జొన్నలతో ఇడ్లీ అయితే రెడీ అయింది. ఫైబర్ ఎక్కువగా, కార్బోహైడ్రేట్స్ తక్కువగా, ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ జొన్నల రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు వైట్ ఇడ్లీలలో అసలు ఫైబర్ ఉండదు. దీనివల్ల మనకి షుగర్ ఈజీగా బ్లడ్లోకి రిలీజ్ అయిపోతుంది, తొందరగా డైజెస్ట్ అవుతుంది. అంతే తొందరగా బ్లడ్లో కూడా షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అలా కాకుండా అన్ని రకాల మిల్లెట్స్ మనకి అవైలబుల్లో ఉన్న మిల్లెట్స్తో ఇలా ట్రై చేయండి. అన్ని మిల్లెట్స్ కూడా fibre rich, protein rich, carbohydrates తక్కువగా ఉంటాయి. షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, అలాగే బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఈ మిల్లెట్స్ ఇడ్లీ చాలా బాగా యూస్ అవుతుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.